తెలుగు రైతు సంఘం అధ్యక్షులు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డిపై జరిగిన దాడి, హత్యాయత్నాన్ని పల్నాడు జిల్లా tdp అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఖండించారు. హత్యాయత్నం వెనుక వైసీపీ నేతల హస్తం ఉందని ఆయన అన్నారు.
పార్టీ పట్ల అంకిత భావంతో పనిచేస్తూ రైతు సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తున్న శ్రీనివాస్ రెడ్డిపై దాడి అమానుషమన్నారు. వ్యక్తిగత కక్షతో తనను హతమార్చేందుకు కిరాతకంగా పథకం ప్రకారం దాడి చేశారని అన్నారు. జేమ్స్ ఆసుపత్రి యజమాని రామచంద్రారెడ్డి వెనుక వైసీపీ నాయకుల ప్రోత్సాహం, కుట్ర ఉందని ఆరోపించారు. శ్రీనివాస్ రెడ్డిపై జరిగిన హత్యాయత్నంపై పోలీసులు సమగ్ర విచారణ చేపట్టి దీని వెనుకున్న పెద్దలు ఎవరైనా సరే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తెలుగు రైతు అధ్యక్షుడిగా ఉన్నటువంటి మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి మీద అతి కిరాతకంగా హత్యా ప్రయత్నం చేయడం చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. కేవలం తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా పనిచేస్తున్నాడని, రాష్ట్ర వ్యాప్తంగా రైతు సమస్యల మీద పోరాడుతున్నాడని శ్రీనివాసరెడ్డి మీద అక్కసు పెంచుకొని ఒక పథకం ప్రకారం దాడి చేయడం జరిగింది. ముందుగానే ఆయుధాలు సిద్ధం చేసుకొని ఒక పథకం ప్రకారం హత్యా ప్రయత్నం చేశారు. దీని వెనక వైసీపీ నాయకుల హస్తం ఉంది. వ్యక్తిగత కక్షల వెనకాల దీన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు వైసీపీ నాయకులు ఇతన్ని అంతమొందించాలని చెప్పేసి ఒక తప్పుడు డాక్టర్కి సపోర్టుగా నిలబడి వైసీపీ నాయకులు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి మీద కిరాతకంగా దాడి చేశారు. అదృష్టవశాత్తు ప్రాణాపాయం నుండి ప్రాణాపాయం నుండి బయటపడ్డాడు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి అరాచకాలు రాష్ట్రంలో చాలా జరుగుతున్నాయి. అనేక మందిని పొట్టన పెట్టుకున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఎన్ని మటలు చేస్తే అంత పాయింట్లు రేటింగ్ పెరిగింది. ఎంత బాగా చంద్రబాబు గారిని వాళ్ళని తిడితే మంచి పదవులు వస్తాయి జగన్మోహన్ రెడ్డి పాలనలో. ఎన్ని ఎక్కువ మటలు చేస్తే, ఎన్ని ఎక్కువ తప్పు దోపిడీలు చేస్తే అంత పెద్ద పదవులు వస్తాయి జగన్మోహన్ రెడ్డి పాలనలో.